హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే రేషన్ కార్డు కలిగిన వారికి అలాగే సో ఈ యొక్క గ్యాస్ సిలిండర్ కలిగిన వారికి 4 కొత్త నియమాలను అయితే సో అమలు కావడం అయితే జరిగిందనమాట. సో నవంబర్ 11 నుంచి ఈ యొక్క 4 నియమాలు అమలైతే అవ్వడం జరిగిందనమాట. సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో నవంబర్ 11 నుండి రేషన్ కార్డు మరియు గ్యాస్ సిలిండర్లపై సో 4 కొత్త నియమాలు అయితే వర్తిస్తాయన్నమాట. సో అవేంటంటే, సో నవంబర్ 11 నుండి రేషన్ కార్డులు మరియు ఎల్పిజి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి 4 ముఖ్యమైన కొత్త నియమాలు అమల్లోకి అయితే వస్తాయన్నమాట. వచ్చాయి ఆల్రెడీ నిన్నే కదా 11 నవంబర్ 11. సో ఈ మార్పులు పారదర్శకతను పెంచడం, నకిలీ లబ్ధిదారులను తొలగించడం మరియు ప్రభుత్వ ప్రయోజనాలు సరైన మరియు అర్హులైన వ్యక్తులకు చేరేలా చూడడం లక్ష్యంగా అయితే పెట్టుకున్నాయన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఈ కొత్త నిబంధనల ప్రకారం రేషన్ కార్డుదారులు ఇప్పుడు తమ రేషన్ కార్డులను ధృవీకరించాల్సి అయితే ఉంటుంది. అయితే ఎల్పిజి వినియోగదారులు సబ్సిడీలను పొందడం కొనసాగించడానికి వారి ఆధార్ మరియు బ్యాంక్ ఖాతాలను వారి గ్యాస్ ఏజెన్సీకి లింక్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ నియమాలు లబ్ధిదారులకు మరింత సౌలభ్యం మరియు ఖచ్చితత్వాన్ని తీసుకొచ్చినప్పటికీ సో పాటించడంలో విఫలమైతే ప్రయోజనాలు నిలిపివేయడానికి లేదా రద్దు చేయడానికి దారి తీయవచ్చు అనమాట. సో నవంబర్ 11 నుంచి అమల్లోకి వచ్చే 4 కొత్త నియమాలు, వాటి ప్రభావం మరియు ప్రయోజనాల గురించి సో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడొచ్చు. ఇక్కడ రేషన్ కార్డులు మరియు ఎల్పిజి సిలిండర్లకు నవంబర్ 11 నుండి 4 కొత్త నియమాలు అమల్లోకి వస్తాయని చెప్పాను కదా. సో రేషన్ కార్డులు మరియు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి 4 ప్రధాన నియమాలను అమలు చేయడం ద్వారా నవంబర్ ప్రారంభంలో ప్రారంభించిన నిబంధనలను కఠినతరం చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. నకిలీ రేషన్ కార్డులను తొలగించడం, సరైన సబ్సిడీ పంపిణీని నిర్ధారించడం మరియు డిజిటల్ వ్యవస్థ ద్వారా పారదర్శకతను పెంచడం ఈ సంస్కరణల యొక్క లక్ష్యం అన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు ధృవీకరణ అయితే చేసుకోవాలి. ప్రతి రేషన్ కార్డుదారుడు తమ రేషన్ కార్డును తప్పనిసరిగా ధృవీకరించుకోవాలి. ఈ ధృవీకరణకు ఆధార్ నంబర్, మొబైల్ నంబర్ మరియు చిరునామా వంటి కీలక వివరాలను నవీకరించడం అవసరం అన్నమాట. సో ధృవీకరణ పూర్తి కాకపోతే రేషన్ కార్డు అనేది రద్దు చేయవచ్చు అనమాట. సో తర్వాత సెకండ్ వన్ వచ్చేసి ఎల్పిజి ఏజెన్సీతో ఆధార్ మరియు బ్యాంక్ ఖాతాను అనుసంధానించడం. రెండోది వచ్చేసి ఎల్పిజి సబ్సిడీని కొనసాగించడానికి ఇప్పుడు వినియోగదారుని ఆధార్ కార్డు అలాగే బ్యాంక్ ఖాతాను మరి ఎల్పిజి ఏజెన్సీతో లింక్ చేయడం తప్పనిసరి అనమాట. సో అలా చేయని వారికి ఎటువంటి సబ్సిడీ లభించదు మరియు సిలిండర్లు మార్కెట్ ధరకు మాత్రమే లభిస్తాయన్నమాట. సో మూడోది కనుక చూసుకున్నట్టయితే డిజిటల్ రేషన్ పంపిణీ వ్యవస్థ విస్తరణ అనమాట. సో రేషన్ పంపిణీ సమయంలో QR code scanning మరియు బయోమెట్రిక్ ధృవీకరణ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాల వినియోగాన్ని ప్రభుత్వం పెంచుతుందన్నమాట. ఈ చర్య నకిలీ లబ్ధిదారులను తొలగించడంలో మరియు న్యాయమైన మరియు పారదర్శక కార్యకలాపాలను నిర్ధారించడంలో ఇది సహాయపడుతుంది. ఇక నాలుగో నియమం వచ్చేసి so one nation one ration card అనమాట. ఈ పథకాన్ని బలోపేతం చేయడం. ఈ చొరవతో రేషన్ కార్డుదారులు దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రం లేదా జిల్లా నుండి అయినా తమ రేషన్ ప్రయోజనాలను పొందగలుగుతారు. ఇది ముఖ్యంగా వలస కార్మికులకు ప్రయోజనకరంగా ఉంటుందన్నమాట. వారు తమ సొంత రాష్ట్రం నుండి దూరంగా ఉన్నప్పుడు కూడా రేషన్ పొందగలరని నిర్ధారిస్తుందన్నమాట. సో తర్వాత వచ్చేసి రేషన్ కార్డు మరియు ఎల్పిజి కోసం కొత్త నియమాల సారాంశం చూసుకున్నట్టయితే సో రేషన్ కార్డ్ వెరిఫికేషన్ అనమాట. ఆధార్, మొబైల్ నంబర్ మరియు చిరునామా నవీకరణలు తప్పనిసరిగా అయితే చేసుకోవాలి. ధృవీకరించబడిన కార్డులు రద్దు చేయబడవచ్చు. అలా చేసుకోకపోతే కార్డులు అయితే రద్దు చేస్తారన్నమాట. ఎల్పిజి ఏజెన్సీ లింక్ చూసుకున్నట్టయితే సో ఆధార్ మరియు బ్యాంక్ ఖాతాను ఎల్పిజి ఏజెన్సీకి మీరు అనుసంధానించుకోవాలి, లేకపోతే సబ్సిడీ అనేది ఆగిపోతుందన్నమాట. డిజిటల్ పంపిణీ వ్యవస్థ చూసుకున్నట్టయితే మోసం మరియు నకిలీ తగ్గించడానికి క్యూఆర్ కోడ్ను మరియు లేదా బయోమెట్రిక్ ధృవీకరణ అయితే చేస్తారన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి పెరిగిన రేషన్ మరియు సో తర్వాత భారతదేశంలో ఎక్కడైనా రేషన్ పొందవచ్చు అనమాట. వలస కార్మికులకు ఇది చాలా ప్రయోజనకరమైతే అవుతుంది. పెరిగిన రేషన్ లబ్ధిదారులకు గోధుమ, బియ్యం మరియు పప్పు ధాన్యాల పరిమాణం రెట్టింపు చేయబడుతుంది. తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్లు, సకాలంలో రేషన్ సరఫరా మరియు ఆన్లైన్ ఫిర్యాదుల పరిష్కారం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి తక్కువ ఆదాయ కుటుంబాలు మాత్రమే అర్హత పొందుతాయి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పన్ను చెల్లింపుదారులు మినహాయించబడ్డారనమాట. మహిళ నేతృత్వంలో కార్డులు. సో రేషన్ కార్డులు ప్రధానంగా కుటుంబ పెద్ద మరియు మహిళ పేరు, సో కుటుంబ పెద్ద మహిళ పేరు మీద జారీ చేయబడతాయి అన్నమాట. సో రేషన్ కార్డులు. నెక్స్ట్ వచ్చేసి కొత్త నియమాల ప్రయోజనాలు, ప్రభావాలు చూసుకున్నట్టయితే ఖచ్చితమైన సబ్సిడీ పంపిణీ, నకిలీ కార్డులను నిరోధించి నిజమైన అవసరమైన కుటుంబాలు మాత్రమే ప్రభుత్వ ప్రయోజనాలను పొందేలాగా చేస్తుందన్నమాట. సో పెరిగిన పారదర్శకత, డిజిటల్ వెరిఫికేషన్, క్యూఆర్ కోడ్లు మరియు బయోమెట్రిక్ వ్యవస్థను రేషన్ ప్రక్రియ మరింత పారదర్శకంగా చేస్తాయి. తర్వాత వలస కార్మికులకు ఉపశమనం అయితే సో దేశంలోని ఏ ప్రాంతం నుండి అయినా సరే మీరు రేషన్ అనేది సేకరించడానికి కార్మికులకు అనుమతిస్తుందన్నమాట. మెరుగైన ఎల్పిజి సబ్సిడీ నిర్వహణలో ఆధార్ మరియు బ్యాంక్ అనుసంధానం త్వరిత మరియు ఖచ్చితమైన సబ్సిడీ బదిలీలను నిర్ధారిస్తుందన్నమాట. మరింత రేషన్ మద్దతు, పెరిగిన రేషన్ పరిమాణం కుటుంబాలు పెరుగుతున్న ధరలు అలాగే ఇంటి ఖర్చులను ఎదుర్కోవడానికి సహాయపడుతుందన్నమాట. సో తర్వాత కొత్త రేషన్ మరియు గ్యాస్ నియామకాలకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు చూసుకున్నట్లయితే నవంబర్ 11 నాటికి రేషన్ కార్డు ధృవీకరణ తప్పనిసరి అనమాట. ఆలస్యం కార్డు, సో మీరు ఆలస్యం చేస్తే సో కార్డు అనేది రద్దు చేయడానికి దారి తీయవచ్చు అనమాట. ఆధార్ బ్యాంక్ లింక్ చేయకపోతే ఎల్పిజి సబ్సిడీలు ఆగిపోతాయి. అలాగే సిలిండర్లు మార్కెట్ ధరలకు అమ్మడవుతాయి అన్నమాట. సో అమ్మబడతాయి. సో నెలవారీ రేషన్ పరిమాణాలు పెరుగుతాయి అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, గృహ పోషకాహార స్థాయిలు మెరుగుపడతాయి. డిజిటల్ పర్యవేక్షణ, బ్లాక్ మార్కెటింగ్ మరియు నకిలీ లబ్ధిదారులకు నకిలీ లబ్ధిదారులను తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రభుత్వ ఉద్యోగులు, పన్ను చెల్లింపుదారులు మరియు బహుళ కార్డులు ఉన్నవారు ప్రయోజనాల నుండి మినహాయించబడతారు. సో ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి రేషన్ కార్డు ధృవీకరణ తప్పనిసరిగా. సో ONORC కింద భారతదేశం అంతటా రేషన్ అందుబాటులో అయితే ఉంది. కుటుంబాలకు రేషన్ పరిమాణం అయితే పెంపు అన్నమాట. నకిలీ కార్డులను రద్దు చేయాలి. ఆదాయం ఆధారిత అర్హత ప్రమాణాలను సో మహిళా నేతృత్వంలోనే రేషన్ కార్డులు అనేవి ప్రవేశపెట్టబడ్డాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ కొత్త నియమాలు పారదర్శకత, జవాబుదారీతనం మరియు ప్రభావవంతమైన సంక్షేమ పంపిణీకి ప్రభుత్వం యొక్క నిబద్ధతను సూచిస్తాయన్నమాట. ఈ మార్పులు లక్షలాది పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ప్రయోజనం చేకూరుస్తాయని, రేషన్ మరియు LPG సబ్సిడీలు కుడి చేతులకు చేరేలా మరియు అవినీతి మరియు బ్లాక్ మార్కెటింగ్ను తగ్గిస్తాయని భావిస్తున్నారన్నమాట. అధికారిక ప్రభుత్వ నోటిఫికేషన్లు మరియు వెబ్సైట్ల ప్రకారం ఈ నియమాలు నవంబర్ 11, 2025 నుండి అన్ని రాష్ట్రాలలో ప్రామాణికమైన మరియు పూర్తిగా అమలు చేయబడతాయి. సో ప్రభుత్వం ఏ నివేదికలు లేదా వనరులు వాటి చెల్లుబాటును వివాదం చేయలేదన్నమాట. సో నవంబర్ 11 తేదీ నుండి దేశవ్యాప్తంగా నిజమైనవి మరియు అమలు చేయబడతాయి అన్నమాట. సో ఇదొచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.